అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాలకు సృష్టికర్త అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభం. సోదరులారా, నేను ఒక శుక్రవారము మస్జీదులో యేసుక్రీస్తుకి సంబంధించిన అసలు వాస్తవ కథ ఇదే అని ఒక జుమ్మా ప్రసంగం చేశాను. అయితే దానిపైన సోషల్ మీడియాలో చాలామంది క్రైస్తవ సోదరులు విభిన్న ప్రశ్నలు లేవనెత్తారు. యేసు దేవుడు కాదు, ఆయన ఒక ప్రవక్త, ఆయన ఒక మానవ స్త్రీ గర్భాన జన్మించినటువంటి మానవుడు అనే మాట నేను చెబితే ఈ మాట మా క్రైస్తవ సోదరులకి మింగుడు పడటం లేదు. ఈ మాట విని తట్టుకోలేకపోతున్నారు, సహించలేకపోతున్నారు. అయితే నేను అడుగుతున్నాను, యేసుక్రీస్తు దేవుడు అనే మాట మీరు చెబుతున్నదే కనుక నిజమైతే నా ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి. యేసుక్రీస్తు పుట్టక ముందు సమస్త ప్రవక్తలందరూ ఆదమును మొదలుకొని, ఆదం అలైహిస్సలామును మొదలుకొని మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వరకు రమారమి 1,24,000 మంది ప్రవక్తలు దైవ ధర్మాన్ని బోధించడానికి ఈ భూమండలం మీదికి వచ్చారు. అయితే యేసుక్రీస్తు పుట్టక ముందు సమస్త ప్రవక్తలందరూ కూడా ఏ దేవుణ్ణి ఆరాధించారు? దీనికి సమాధానం కావాలి. అంటే యేసుక్రీస్తు ఆది మానవుడైన హజరత్ ఆదం అలైహిస్సలాం యొక్క సంతానం యేసుక్రీస్తు. ఈ భూమండలంలో ఉన్న సమస్త మానవులందరూ కూడా ఆదాము హవ్వాల సంతానమే. మరి యేసుక్రీస్తు కూడా ఆదాము సంతానమే. అయితే యేసుక్రీస్తు పుట్టక ముందు ఆదాము ఎవరిని ఆరాధించారు? నూహ్ అలైహిస్సలాం అంటే నోవా ఎవరిని ఆరాధించారు? ఇబ్రాహీం అలైహిస్సలాం అబ్రహము ఎవరిని ఆరాధించారు? అయూబ్ అలైహిస్సలాం యోబు ఎవరిని ఆరాధించారు? దీనికి సమాధానం కావాలి. ఆదం అలైహిస్సలామును మొదలుకొని ఎంతమంది అయితే సమస్త ప్రవక్తలు ఉన్నారో వారందరూ ఏనాడైనా యేసుక్రీస్తు పేరు తీసుకొని యేసు ప్రభువా అని వారెప్పుడైనా ఆరాధించి ఉన్నారా చెప్పండి? లేదు. ఏ గ్రంథంలో కానీ ఎక్కడే కానీ మీరు ఆధారం చూపలేరు. యేసుక్రీస్తు పేరు తీసుకొని ప్రభువా అన్నట్టు కానీ, యేసును దేవుడని భావించినట్టు కానీ, యేసును సృష్టికర్తగా పిలిచినట్టు కానీ మీరు ఏ ప్రవక్త జీవితంలో కూడా మీరు చూపలేరు. ఎందుకంటే అప్పటికి ఇంకా యేసు పుట్టనే లేదు. మరి సమస్త ప్రవక్తలు ఏ దేవుణ్ణి వేడుకున్నారో తెలుసా? ఆదం అలైహిస్సలాం తప్పు చేసినప్పుడు, చేయొద్దని పని చేసినప్పుడు తాము చేసిన తప్పుపై పాశ్చాత్తాపపడుతూ వారు తమ సృష్టికర్త అయిన అల్లాను వేడుకున్నారు. సృష్టికర్త అయిన పరమోన్నతుడైన ఆకాశాల స్వామి అయిన ఆ దైవాన్ని వేడుకున్నారే తప్ప యేసుక్రీస్తుని వేడుకోలేదు వాళ్ళు. అలాగే నూహ్ అలైహిస్సలాం నోవా ఆయన జలప్రళయంలో తన కుమారుడు చిక్కుకున్నప్పుడు అల్లాను అడిగాడే తప్ప యేసుక్రీస్తుని పేరు తీసుకుని అడగలేదు, యేసుక్రీస్తును ప్రార్థించలేదు. అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం, అబ్రహం ఆయన మంటల్లో తోసేసినప్పుడు అల్లాను వేడుకున్నాడే తప్ప యేసుక్రీస్తు పేరు తీసుకుని ఆయన వేడుకోలేదు. అయ్యూబ్ అలైహిస్సలాం, యోబు, ఆయన కూడా జబ్బు చేసినప్పుడు అల్లాహ్ అతన్ని పరీక్షించినప్పుడు స్వస్థత కొరకు అల్లాహను వేడుకున్నారే తప్ప యేసుక్రీస్తును వేడుకోలేదు. యేసుక్రీస్తు పేరు కూడా ఆయన తీసుకోలేదు. మూసా, మోషే అలైహిస్సలాం, ఆయన కూడా ఎర్ర సముద్రం చీల్చినప్పుడు సహాయం కొరకు అల్లాని వేడుకున్నాడే తప్ప యేసుక్రీస్తుని వేడుకోలేదు. జకరియా అలైహిస్సలాం సంతానం కొరకు అల్లాను వేడుకున్నాడే తప్ప యేసుక్రీస్తుని వేడుకోలేదు. ఏ ప్రవక్తను తీసుకున్నా కూడా, సులేమాన్ అలైహిస్సలాంని తీసుకున్నా కూడా, దావూద్ అలైహిస్సలాం తీసుకున్నా కూడా, ఇలియాస్ అలైహిస్సలాం తీసుకున్నా కూడా, ఇంకా సమస్త ప్రవక్తలు ఎవరినైనా మీరు తీసుకోండి, వాళ్ళందరూ కూడా సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ను ఆరాధించారే తప్ప తమ సమస్యల నిమిత్తము, తమ ఇబ్బందుల నిమిత్తము, తమ ఆరోగ్యాల స్వస్థత కొరకు దైవాన్ని వేడుకున్నారే తప్ప యేసుక్రీస్తు పేరు కూడా వాళ్ళు తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు యేసుక్రీస్తు తమలాంటి ప్రవక్తని, దేవుడు కాదన్న విషయం వాళ్ళకి తెలుసు. కానీ మీరన్న మాట ఒకవేళ యేసుక్రీస్తు దేవుడు అనే మాట మీరు చెప్పుతున్నదే కనుక నిజమైతే, ఆదం అలైహిస్సలామును మొదలుకొని ఏ ప్రవక్త అయినా సరే యేసుక్రీస్తు పేరు తీసుకొని యేసును దేవుడుగా భావించి వేడుకున్నట్టు, ప్రార్థించినట్టు ఒక్క ఆధారం మీరు చూపండి చాలు, చూద్దాం. లేదు, ఏ ప్రవక్త కూడా యేసుక్రీస్తును దేవుడిగా భావించలేదు, ఏ ప్రవక్త కూడా యేసును దైవంగా ఆరాధించలేదు. అప్పటికింకా ఆయన లేనే లేడు, అసలు పుట్టనే లేదు. మరి సమస్త ప్రవక్తలను పుట్టించినవాడు దేవుడా, మధ్యలో పుట్టినవాడు దేవుడా? యేసు పుట్టక ముందే ఈ సమస్త భూమి ఆకాశాలు ఉన్నాయి. యేసు పుట్టక ముందే ఎందరో కోట్లాది మంది మానవులు కూడా ఉన్నారు. యేసు పుట్టక ముందు దైవదూతలు ఉన్నారు. యేసు పుట్టక ముందు జిన్నాతులు ఉన్నాయి. యేసు పుట్టక ముందు పర్వతాలు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి, కోటాను కోట్ల ప్రాణులన్నీ కూడా ఉన్నాయి. మరి ఇదంతా చేసిన వాడు దేవుడా? మధ్యలో ఒక స్త్రీ గర్భాన జన్మించిన వాడు దేవుడా? ఇదెందుకు మీకు అర్థం కావడం లేదు? పోనీ సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, ఇన్నని అనల్లా లా ఇలాహ ఇల్లా అనా ఫఅబుదూన్. నేను నేనే అల్లాను, నేను తప్ప మరొక ఆరాధ్య దైవం మీకు లేనే లేడు, కావున నన్ను మాత్రమే ఆరాధించండి అని ఆయన చెబుతున్నాడు. అలాగే సృష్టికర్త అయినటువంటి అల్లాహ్, అల్లాహుల్లదీ ఖలకస్ సమావాతి వల్ అర్ద వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యాం సుమ్మ స్తవా అలల్ అర్షి మా లకుం మిన్ దూనిహి మిన్ వలియ్యిన్ వలా షఫీఇన్ అఫలా తతదక్కరూన్. ఆయనే అల్లాహ్ భూమిని ఆకాశాలను వాటి మధ్య ఉన్న సమస్తాన్ని 6 దినాలలో సృష్టించినటువంటి వాడు.
అర్షును, మహోన్నతమైనటువంటి అర్షును అధిష్ఠించినటువంటి వాడు. ఆయన తప్ప మిమ్మల్ని ఆదుకునేవాడు, సిఫారసు చేసేవాడు, కాపాడేవాడు ఎవడు లేడని చెప్పి ఆయన చెబుతున్నాడు. ఇలాంటి స్టేట్మెంట్ అంటే నేనే ఆరాధ్య దైవాన్ని, నేనే సృష్టికర్తను, నేనే భూమి ఆకాశాలను తయారు చేసిన వాడను, నేనే మానవ గర్భంలో పిండాలను రూపుదిద్దుతున్నాను, నేనే పర్వతాలను చేశాను, నేనే సముద్రాలను చేశాను, నేనే సూర్య చంద్ర నక్షత్రాలను నడిపిస్తున్నాను, నేనే మానవుల్ని పుట్టించేవాడను, ప్రాణం తీసేవాడనని అల్లాహ్ ఏ విధంగానైతే ఖురాన్లో తెలియజేస్తున్నాడు, అదే విధంగా యేసుక్రీస్తు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ గ్రంథంలో అయినా సరే నేను సృష్టికర్తను, నేను మీ ఆరాధ్య దైవాన్ని, నేనే తల్లి గర్భంలో పిండాన్ని తయారు చేస్తున్నాను, నేనే భూమి ఆకాశాలను సృష్టించాను, నేనే వర్షాన్ని కురిపిస్తున్నాను, నేనే మానవుల్ని పుట్టిస్తున్నాను, నేనే మానవుల ప్రాణాలను తీస్తున్నాను, సకల జగత్తును నడిపించేవాడను నేనే అన్నటువంటి స్టేట్మెంట్ యేసుక్రీస్తు ఇచ్చినట్టు ఎక్కడైనా సరే ఒక్క ఆధారమైనా సరే ఉందా? లేదు. కానీ ఉందని మీరు అనుకుంటున్నారు. ఎలా అనుకుంటున్నారు తెలుసా? సృష్టికర్త గురించి ప్రభువు అనబడిన మాట అది దేవుడి గురించి చెప్పబడితే దాన్ని తీసుకెళ్లి మీరు యేసుకు ఆపాదిస్తున్నారు. దేవుడు అనే మాట ఆ లోకాల స్వామి గురించి చెప్పబడితే అది తీసుకెళ్లి యేసుకు ఆపాదిస్తున్నారు. వాస్తవానికి ఆ వాక్యాలలో యేసు అనే పేరు కూడా ఉండదు. దేవుడు, ప్రభువు, సృష్టికర్త అనే మాట ఆయనకు వర్తించేది అది. మీరేం చేస్తున్నారు? ఈయనకు అతికిస్తున్నారు దాన్ని తీసుకొచ్చి. కావున సోదరులారా, చెబుతున్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు పుట్టక ముందే ఎండపిండ బ్రహ్మాండం సృష్టించినటువంటి వాడండి దేవుడంటే. యేసును సైతం మరియమ్మ గర్భాన పుట్టించిన వాడు దేవుడు. మరియం అలైహిస్సలాంను, మరియం అలైహిస్సలాం తల్లిదండ్రులను పుట్టించిన వాడు దేవుడు అంటే సోదరా, ఇది మీరు అర్థం చేసుకోండి. ఖురాన్ అంతిమ దైవ గ్రంథం. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంతిమ దైవ ప్రవక్త. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక మాట అన్నారు, ఎవరైతే అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్, నేను సాక్ష్యం ఇస్తున్నాను అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడు లేడు, ముహమ్మద్ అల్లాహ్ యొక్క అంతిమ దైవ ప్రవక్త, మరియు మరియం కుమారుడైనటువంటి యేసు దేవుడు కాదు, దేవుని కుమారుడు కూడా కాదు, ఆయన కూడా ఒక దైవ ప్రవక్తే, బనీ ఇస్రాయేలు జాతి వైపునకు పంపబడిన ప్రవక్త, మరియు స్వర్గం సత్యం, నరకం సత్యం అని ఎవరైతే నమ్మి సాక్ష్యం ఇస్తారో అలాంటి వారికి స్వర్గం ఉంది అని. కావున సోదరులారా, అపార్థం చేసుకోకండి. యేసుక్రీస్తు దైవం కాదు, ఆయన ఒక ప్రవక్త. ఆయన ఒకానొక ప్రవక్త, అనేక మంది ప్రవక్తల్లో ఒక ప్రవక్త. ఆ ప్రవక్త కూడా ఎవరంటే ఆయన బనీ ఇస్రాయేల్కి అప్పటి కాలానికి మాత్రమే ఆయన ప్రవక్త, సమస్త మానవులకు కూడా ఆయన ప్రవక్త కాదు. అప్పుడు బ్రతికి ఉన్న బనీ ఇస్రాయేల్ ప్రజలకు మాత్రమే ఆయన ప్రవక్త. కావున ఇప్పుడు మీరు నమ్మాల్సింది, విశ్వసించాల్సింది అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మాత్రమే. కావున చాలా మంది ఇక్కడ ఒక అపోహ కలిగి ఉన్నారు. అదేమంటే, అల్లా అంటే అల్లాహ్ అంటే వేరే దేవుడు అన్నటువంటి అపార్థాన్ని కలిగి ఉన్నారు క్రైస్తవ సోదరులు. వాస్తవానికి మీరు అరబ్బు క్రైస్తవులను చూడండి, అంటే ఈజిప్టు, ఇరాన్, ఇరాక్ మరియు అరబ్బు దేశాల్లో ఉన్నారు కదా, సిరియా, జోర్దాన్, లెబనాన్ ఇలాంటి చోట్ల ఉన్నారు కదా క్రైస్తవులు. వాళ్ళను మీరు అడగండి, "Who is the God? మీ దేవుడు ఎవరు అని మీరు అడగండి. వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? వాళ్ళకి స్పష్టమైన అరబీ తెలుసు కాబట్టి వాళ్ళు అంటారు, అల్లాహ్ అంటారు. అర్థమైందా? వాళ్ళకి యెహోవా, యేసు ఇవి తెలియదు వాళ్ళకి. యేసును వాళ్ళు మసీహ్ అంటారు, మసీహ్ ఇబ్న్ మరియం అంటారు వాళ్ళు. అర్థమైందా? కాదంటే మీకు ఇక్కడ క్రైస్తవులకి అరబిక్ భాష అవగాహన లేని కారణంగా అల్లా అంటే వేరే దేవుడండి అనే మాట చెప్పుకొస్తున్నారు. మేము కూడా అరబులకి వెళ్ళినప్పుడు మా జత కంపెనీలో పనిచేసే వాళ్ళు క్రైస్తవులు చాలామంది, దాదాపు 11 మంది క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళు కూడా అల్లాహ్ కరీం అనేవాళ్ళు, అల్హమ్దులిల్లా అనేవాళ్ళు, అల్లా పేరు తీసేవాళ్ళు, వాళ్ళు బీదినిల్లా అనేవాళ్ళు, ఇన్షాల్లా అనేవాళ్ళు క్రైస్తవులు. ఎందుకంటే వాళ్ళకి దేవుడు అంటే అల్లాహ్ అనే తెలుసు. ఇప్పుడు తాగే నీళ్లను మనము ఏ విధంగా వాటర్ అని, నీళ్ళని పానీ అని అంటాము, అలా అరబీలో మాయ్ అంటారు. మాయ్ అంటే వేరండి, వాటర్ అంటే వేరండి అని చెప్పగలమా? లేవు. దేవుడు అంటే అల్లాయే, ఇంక వేరే దేవుడు లేడు. అల్లాయే. యేసుక్రీస్తును పంపినవాడు, యేసును పుట్టించినవాడు అల్లాయే. ఇది మీకు అర్థం కాక అల్లా అంటే వేరే దేవుడు అనుకుంటున్నారు. లేదు, అల్లా అంటే సమస్త మానవుల సృష్టికర్త, సమస్త మానవులకి ప్రభువు, సమస్త మానవుల యొక్క పోషకుడు. అల్లా అంటే ఆయన సజీవుడు, నిత్యుడు, అనంతుడు. అల్లా ఖురాన్లో అంటున్నాడు, అల్లాహు లా ఇలాహ ఇల్లాహు అల్ హయ్యుల్ ఖయ్యూమ్. ఆయనే అల్లా, ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడూ లేడు. ఆయన సజీవుడు, నిత్యుడు, అనంతుడు. లా తఅఖుదుహు సినతు వలా నౌమ్. ఆయనకు నిదుర రాదు, ఆయన అలిసిపోడు అని అల్లా చెబుతున్నాడు. కావున సోదరులారా, ఒక ప్రవక్తను పట్టుకొని దేవుడని నమ్మినంత మాత్రాన, ఒక ప్రవక్తను పట్టుకొని దేవుని కుమారుడని నమ్మినంత మాత్రాన సాఫల్యం దొరకదు సోదరులారా. సృష్టికర్త అయిన అల్లా 1,24,000 మంది ప్రవక్తలను సర్వ మానవుల యొక్క సన్మార్గ నిమిత్తం ఆయా కాలాలను బట్టి పంపిస్తూ వచ్చాడు. అలా బనీ ఇస్రాయేల్ వైపునకు వచ్చిన ఒక ప్రవక్త యేసు తప్ప ఆయన దేవుడు కాదు, దేవుని కుమారుడు కూడా కాదు. అయితే కొన్ని గ్రంథాలు మార్పు చేర్పులకు గురి కావడం వల్ల ప్రజలు అపోహలో ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. వింటున్నటువంటి వారికి అందరికీ కూడా సత్యాన్ని అర్థం చేసుకుని సత్య మార్గంపై నడిచే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.